ఇప్పుడు అమ్మవారిది శ్రీ లక్ష్మీదేవి గారి ప్రభర. ఓ వాహన ఔర్వా జమదగ్ని పంచారుషే ప్రేం రత్నాకర శర్మణ పౌత్రేం క్షయాం ద్వాత్రింశతి భుజాలంకృతమూల నామ్ని. మామూలుగా ప్రతి ఒక్కరికి ప్రవరంటే భారతదేశంలో ప్రతి జనులకు ప్రతి ఒక్కరికి మార్గాన్ని చెప్పేవాడు. పూర్వాన్ని మర్చిపోయాం, తెలీదు. వాళ్ళు మొత్తం మనల్ని ధ్వంసం. గారికి అమ్మగారికి ఐదు ఋషులు ఉన్నారు. వాళ్ళ యొక్క కుటుంబానికి వాళ్ళు ఆ వాళ్ళ యొక్క ఋషుల యొక్క ధర్మము పుణ్యము. మరి ఎంతమంది అంటే స్వామివారికి ముగ్గురే ఋషులు. ఆ ముగ్గురు నరసింహస్వామి వారి యొక్క ప్రవర ఇప్పుడు ఇష్టం కావాలి. నానా.
ఓం శాం హిరణ్యప్రాకారామాద్వాం జ్వలంతేం త్రాసామేషాజ్వలంతేం శ్రియం లోకే దేవతిష్టామధారాం తాం మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్నే చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. సర్వమంగళమాంగళ్యే శివే నమోస్తుతే. ఓం ద్యౌర్వర్ణంతరిక్షం మహిత్వా మహీం దేవీం మాధవప్రియాం నమామ్యచ్యుతవల్లభాం ధనుర్ధర్వసిద్ధే చ ధీమహి తన్నో ధర ప్రచోదయారంతి నాశానోస్తు. ధ్రువాదిశా విష్ణుపత్ని ఘోరాశేషాసానః దివ్యాః అశేషానో. అమ్మవారికి ఎంతో ఇష్టంగా అందరూ భాగవతులే. భాగవతుల్లో భక్తులు మొదలైనటువంటి లక్ష్మీదేవి సర్వం.
మీనా, ఎన్ని సంవత్సరాల నుంచి సేవ చేస్తున్నావు ఇక్కడను?
అందుకని ఆ యొక్క అత్యంత ముఖ్యమైన మంగళప్రదమైన మాంగళ్యానికి పూజ జరిగి ఆ మాంగళ్య దేవత అధిదేవత కూడా సర్వమంగళ అయిన లక్ష్మీదేవి లక్ష్మీదేవి అంశనే.
ఎలా ఉంటుంది నీకు ఈ కార్యక్రమంలో పాల్గొనడం? ఎలా ఉంటుంది?
ఓం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యై త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. ఓం సర్వమంగళాదేవతాయై నమః. లక్ష్మీ నరసింహస్వామి గోవింద. ముఖ్యమైనది సర్వమంగళ దేవత పూజ అయిపోయిన తర్వాత స్వామివారి యొక్క మంగళప్రదమైన మాంగళ్యంలో సకల దేవతలు స్వయం శుభులుగా ఉంటాయో నేను మీకు వివరిస్తాను. అయితే వస్తుంది, ఎవ్వరూ నిలబడద్దండి, అందరూ కూర్చోండి. కూర్చొని దానికి నమస్కరించుకోండి. లో అధివాసమై మహాప్రతివ్రతల యొక్క నియమ నిబంధనలు కూడా అనుమతించబడతాయి.
వాళ్ళ గురించి నమస్కారం చేసుకోండి. చిన్నపిల్లలు అసలు ముట్టుకోవద్దు.
ఒక్కసారి వాద్యం గట్టి మేళం కొట్టాలి. అమ్మా ఒక్కసారి దేవుని యొక్క మహిమగల మంగళసూత్రాన్ని ఒక్కసారి కనులారా వీక్షించండి. చూడండి ఆ విశేషమైన మంగళటువంటి క్రతువులో ప్రదంతో మేమంతా బాగుండాలి, స్వామివారు కూడా బాగుండాలి అని మనసులో అనుకొని ఆ మంగళసూత్రాది దేవత లక్ష్మీదేవి, ఆ గౌరీదేవిని ఒక్కసారి సర్వమంగళమాంగళ్యే శరణ్యే త్ర్యంబకే గౌరీ సావధానాసులక్ష్మీ సావధాన లక్ష్మీ నరసింహస్వామి గోవిందా.
ఈ విధంగా అమ్మవారికి హోమం అనేది జరిగింది కదా. హోమంలో మహాపతివ్రతల యొక్క అడుగుజాడల్లో నడవాలని చెప్పారు. మరి సంసారం అనేది ఏ విధంగా సాగిపోవాలంటే ఆడుతూ పాడుతూ సాగిపోవాలి. ఎలా సాగిపోవాలి అనగా ఈ విధంగా స్వామివారి కళ్యాణానంతరం ఈ తలంబ్రాల యొక్క తలంబ్రాలు ఏ విధంగా అయితే మన మీద పడుతుంటాయో అనగా ధాన్యం, సిరులు ధాన్యాలు మనకు ఎంత మంగళప్రదమైన సర్వమంగళాదేవికి మంగళప్రదంగా ధాన్యాలు మన ఇంట వెళ్ళి విభాలతోటి అభివృద్ధి జరగ తప్ప.
వేద శ్రవణానందము పురా ఒక్క నిమిషం. హలో హలో పురోహితం యజ్ఞస్య దేవరుత్విజం ఓం పెట్టి ఒకవేళ మీ కొడుకు గాని కూతురు గాని ఉంటే వాళ్ళ వివాహం సాఫీగా జరిగిపోవాలని దేవుణ్ణి మొక్కుని వాళ్ళకి పెళ్లి జరగదు.
అహోలక్ష్మీ నరసింహస్వామి కళ్యాణ మహోత్సవం సందర్భంగా నంద్యాల గ్రామంలో ఇక్కడ ఏం రెవెన్యూ కాలనీలో లక్ష్మీ నరసింహస్వామి కళ్యాణం జరుపుకుంటున్నారు. ఈ కళ్యాణానికి ఆ తర్వాత కళ్యాణం ముగించుకొని అహోబిల క్షేత్రం వెళ్ళి వారి యొక్క తదుపరి కార్యక్రమాన్ని, అన్నదాన కార్యక్రమాన్ని నిర్విఘ్నంగా జరుపుకునేందుకు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారు వారు సంపూర్ణంగా అనుగ్రహం ఇవ్వాలని కోరుతూ ఈ యొక్క కళ్యాణ మహోత్సవం జరుగుతున్నది.
స్వామి, ఈరోజు నంద్యాల నందు కనుల విందుగా ఈ రెవెన్యూ క్వార్టర్స్ నందు లక్ష్మీ నరసింహస్వామి యొక్క కళ్యాణం జరపడం జరిగినది. తదుపరి నాలుగు రోజులు అహోబిలం వెళ్ళి అక్కడ బ్రహ్మోత్సవంలో మన యొక్క హిందూ అన్నదాన సమితి యొక్క ప్రతి ఒక్క భక్తులు అందరూ సేవ చేసి వచ్చిన ప్రతి ఒక్కరికి అన్నదాన ప్రసాద కార్యక్రమం చేయడం జరుగుతుంది. కావున నంద్యాల నుంచి అందరూ వచ్చి స్వామి యొక్క దర్శనం చేసుకొని మా ప్రసాద కార్యక్రమం కూడా తీసుకొని మమ్మల్ని ఆశీర్వదించవలసిందిగా కోరుతున్నాం. జై లక్ష్మీ నరసింహ.
పోతే మళ్ళీ పోతాయి.
సంవత్సరాల నుంచి వస్తున్నాం.
ఎలా ఉంటుంది కార్యక్రమం?
చాలా ఘనంగా ఉంటుంది.
ఎన్ని వేల మంది వస్తారు దాదాపు? ఎన్ని వందల మంది వస్తారు?
నాలుగు వేల నుండి ఐదు వేల మంది దాకా వస్తారు.
సబ్స్క్రైబ్ చేయండి. రెగ్యులర్ నోటిఫికేషన్స్ కోసం బెల్ బటన్ని ప్రెస్ చేయండి.